M NEWS కి స్వాగతం. వినాయక చవితి సందర్భంగా పిఠాపురం జై గణేష్ స్వామివారికి పట్టు వస్త్రాలు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, మాజీ కౌన్సిలర్ కొర్రపోలు శ్రీను భక్తులతో కలిసి ఊరేగింపుగా వచ్చి సమర్పించారు. ఈ సందర్భంగా వర్మ మాట్లాడారు. పిఠాపురం జై గణేష్ దేవాలయాన్ని తాను ఎమ్మెల్యేగా చేసిన సమయంలో అన్ని విధాలుగా అభివృద్ధి చేశానని తెలిపారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, మాజీ కౌన్సిలర్ కొర్రపోలు శ్రీను చేతుల మీదుగా ఈ పట్టు వస్త్రాలు సమర్పించారు. ముందుగా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం నుండి ఈ పట్టు వస్త్రాలను మాజీ ఎమ్మెల్యే వర్మ, కొర్రుప్రోలు శ్రీను భక్తులతో కలిసి భారీ ఊరేగింపుగా వచ్చి జై గణేష్ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జై గణేష్ స్వామి వారి ఊరేగింపును కొబ్బరికాయ కొట్టి మాజీ ఎమ్మెల్యే వర్మ ప్రారంభించారు. అనంతరం ఆలయ పండితులు మాజీ ఎమ్మెల్యే వర్మ, కొర్రుప్రోలు శ్రీను, గండి కొండలరావుకు వేద ఆశీర్వచనం అందించారు.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గ ఇలవేలుపు జై గణేష్ టెంపుల్లో మరి ఈరోజు కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా జరిగినాయి. ఆ గణేష్ భగవంతుడు మనందరికీ కూడా, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఆ వినాయకుడి ఆశీస్సులు ఎప్పుడూ కూడా నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. ఇది తెలుగుదేశం పార్టీ తరఫున కొరుపోలు శ్రీని గారిని చైర్మన్గా నియమించారు. అదేవిధంగా జనసేన నుంచి మెంబర్స్, బీజేపీ నుంచి మెంబర్స్ ఉన్నారు. అందరూ కలిసికట్టుగా వినాయకుడి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం.
ఈ వినాయక చవితి సందర్భంగా పిఠాపురం జై గణేష్ ఆశీస్సులు పిఠాపురం ప్రజలందరికీ మరియు ఈ రాష్ట్ర కూటమి ఆధ్వర్యంలో మరింత అభివృద్ధి ఈ వినాయకుడి ఆశీస్సులతో చెందుతుందని కోరుకుంటూ జై శ్రీరామ్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.